స్ మీట్ ద్వారా నేను కర్నూలు పట్టణ నగర ప్రజలకు నా అప్పీల్ ఏంటంటే మీ సహాయ సహకారాలతోనే పట్టణాన్ని మనం ఎంతవరకైనా అభివృద్ధి పత్రంలోకి తీసుకెళ్లొచ్చు దాంట్లో ముఖ్యమైన విషయం ఈ గత పది రోజులుగా గమనించడం ఏంటంటే శానిటేషన్ విషయంలో ఈ యొక్క మా శా పారిశుద్ధ్య సిబ్బంది బాగా శ్రమ పడుతున్నా కూడా మనకు అనుకున్నంత ఫలితాలు రాకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం మన వైపు నుంచి కూడా మా శానిటేషన్ వైపు నుంచి చేయాల్సిన పనులు సక్రమంగా చేయడంతో పాటు ప్రజల యొక్క సహాయ సహకారాలు కూడా అవసరం ఉంది దయచేసి ప్రజలందరూ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి సాలిడ్ శాన్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ను మనం అమలు చేయడం కోసం మంచి ర్యాంకును సాధించుకోవడం కోసం పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఈరోజు గ్రాంట్స్ మనకి ఇస్తున్నాయి అంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కానీ లేదా ఇతరత్ర ఏ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ స్టేట్ స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ మన యొక్క యూఎల్బి పెర్ఫార్మెన్స్ను మన యొక్క పనితీరును బట్టి గ్రాంట్ శాంక్షన్ చేసే పరిస్థితులు వచ్చినాయి కాబట్టి వాటి ద్వారా మనం ఫండ్స్ పొందడానికి మన పెర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేసుకోవాల్సి ఉంది దాంట్లో భాగంగా మనం శానిటేషన్లో మనం మంచి ర్యాంక్ మెరుగుపరుచుకునేసి గ్రాంట్స్ రూపంలో కానీ రొటీన్గా వచ్చి రెగ్యులర్ ఫండ్స్ రూపంలో కానీ మంచి ఫండ్స్ పొందడానికి మీరు తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి మీ ఇళ్లలో సపరేట్గా పెట్టుకొని మా సిబ్బంది వచ్చినప్పుడు మాత్రమే అందించడం నెక్స్ట్ కాలువల్లో వీధుల్లో అక్కడ ఇక్కడ చెత్త పడేయకపోవటం ముఖ్యంగా ఈ ఈ గార్బేజ్ వలనర్బుల్ పాయింట్స్ అంటే ఎక్కడంటే అక్కడ చెత్త వేయడం ద్వారా వచ్చే సమస్యల్ని మీరు మీ సహకారంతో అవాయిడ్ చేసి సిబ్బందిని సిబ్బందికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను ముఖ్యంగా ఆరున్నర లక్షల జనాభా ఉన్నటువంటి కర్నూలు పట్టణంలో అందరూ రోడ్లపైన విధిలించుకుంటూ పోతుంటే దాన్ని మొత్తం క్లీన్ చేయడానికి లేదా ఒక చోట పెట్టడానికి యాభై వేల మంది అయినా తక్కువ అవుతారు అలా కాకుండా ఒక డిసిప్లిన్డ్గా మనము మనము ఒక పద్ధతిలో ఇంటింటికి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వచ్చినటువంటి వెహికల్కి అందించటం వారు ఆ వెహికల్స్ ద్వారా డంపింగ్ యార్డ్కు చేయటం అక్కడ డంపింగ్ యార్డ్లో కూడా పొడి చెత్తను సపరేట్ చేసి వివిధ మార్గాల ద్వారా రీసైక్లింగ్కు పంపించడం తడి చెత్తను కంపోస్ట్గా మార్చడం ఇలాంటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ను మనం అమలు చేయాలంటే మీ సహకారం అవసరం కాబట్టి దయచేసి ఈ విషయంలో కోఆపరేట్ చేయవలసిందిగా మీ సహకారాన్ని అర్థిస్తున్నాను అదేవిధంగా నగరాభివృద్ధి కోసం ప్రభుత్వము ఎంతో కృషి చేస్తూ పన్నులు పెంచకుండా నగరాభివృద్ధిని కావాల్సినటువంటి ఫైనాన్షియల్ రీసోర్సెస్ని ఒడిసి పట్టుకొని నగరాభివృద్ధి చేయమని మాకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆ క్రమంలో ఎవ్వరికీ పన్నులు పెంచే పరిస్థితి లేకుండా మనం చేయాలంటే మీరు కట్టాల్సినటువంటి అన్ని పన్నులను సకాలంలో చెల్లించాల్సి ఉంది ముఖ్యంగా ఇక్కడ బకాయిలు చూస్తే నియర్లీ హండ్రెడ్ క్రోర్స్ మనకు రావాల్సి ఉన్నాయి కాబట్టి రకరకాల పన్నులు ట్రేడ్ లైసెన్స్లు అయితేనేమి ప్రాపర్టీ ట్యాక్స్లు పాత హారీర్స్ కానీ కొత్తవి కానీ నెక్స్ట్ షాప్ రూమ్ల రెంట్లు కానీ నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్సులను ఇప్పుడు డిస్ప్లే బోర్డ్స్ ఫీజులు అంటాం వాటిని కానీ వాటి ద్వారా లేదా మార్కెట్ లీజులు ఇంకోటి వీటన్నిటి ద్వారా రావాల్సిన పన్నులన్నిటినీ మనం వసూలు చేసుకోగలిగితే ఈరోజు నగరాభివృద్ధి కోసం మనం ఎంతైనా ఖర్చు చేసుకునే అవకాశం ఉంది దాని ద్వారా మనము మన యొక్క ఫైనాన్షియల్ హెల్త్ ఆఫ్ ది సిటీ ఇంప్రూవ్ అయితే ఖచ్చితంగా మన సోర్సెస్ కూడా పెరుగుతాయి ఎలా అంటే సివిల్ స్కోర్ బాగుంటే తక్కువ రేటుకు వడ్డీలు రావడంతో వడ్డీ తక్కువ వడ్డీతో ఇంట్రెస్ట్లు తక్కువ ఇంట్రెస్ట్తో మనకు లోన్లు ఇవ్వడానికి ఎలా ముందుకు వస్తారో ఆ రకంగా మన ఫైనాన్ ఫైనాన్షియల్ రెవెన్యూ ఆగ్మెంటేషన్ కోసం ఫైనాన్షియల్ డిసిప్లిన్ పాటిస్తూ మనము ఫండ్స్ను ట్యాప్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటి కోసం మీరైతే ట్యాక్సులు సకాలంలో అన్ని ట్యాక్సులు పెంచాల్సింది పే చేయాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా ఈ వాటర్ ట్యాక్సులు కూడా చాలా పేరుకుపోయినాయి కోట్ల రూపాయలు రావాల్సింది వాటిని కూడా పే చేయాల్సిందిగా కోరుతున్నాం ఈ సందర్భంలో మీకు సౌకర్యాల విషయంగా మీకు అందించడానికి సిబ్బందిని ఆగ్రహం వెంటబడుతూ మీ సౌకర్యాలను ఇంప్రూవ్ చేయడానికి మీకు అందుబాటులో ఉండడానికి నేను మాటిస్తూ మీ సహకారాన్ని మీ డిసిప్లిన్ ద్వారా పన్నులు పే చేయడం ద్వారా నేను కోరుతున్నాను అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ చూసినా శానిటేషన్ బాగుండాలంటే ఈ కన్స్ట్రక్షన్ వేస్ట్ ఎక్కడ చూసినా డంప్ చేస్తున్నారు మీరు ఎలాగో ఐదు వందలు వెయ్యి రూపాయలు ఒక లోడ్కి ఇచ్చి చేస్తున్నారు వాటిని రోడ్లో ఎక్కడ పడితే అక్కడ మీ దగ్గర నుంచి తీసి ఇంకో చోట ఇంకో దగ్గర తీసి ఇంకో చోట వేస్తున్నారు అలా కాకుండా ఒక సిస్టమ్ ఈ మధ్యనే స్టాండింగ్ కమిటీలో గౌరవ స్టాండింగ్ కమిటీ అప్రూవల్ తీసుకోవడం జరిగింది దాని ద్వారా ఏంటంటే మీ నుంచి ఇప్పుడు మీరు పే చేస్తున్నటువంటి ఐదు వందల రూపాయల ట్రిప్కు మీరు మున్సిపల్ ఆఫీస్కు ఒక కాల్ చేయడం ద్వారా మీ నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేసి దాన్ని మీకు ఉపయోగపడే లో లయింగ్ ఏరియాస్లో డంప్ చేయటం అంటే ప్రాపర్గా డంప్ చేయటం ఆ తర్వాత ఏంటంటే ఇంకొన్ని చోట్ల మనకు సిఎన్డి వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది దాని ద్వారా బ్రిక్స్ బ్రిక్స్ ఇలాంటి వాటిని డెవలప్ చేసి వాటి ద్వారా వచ్చే ఆదాయం కూడా పట్టణ ప్రజలకే ఖర్చు పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ సిఎండ్ వేస్ట్ మేనేజ్మెంట్కు మీరు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను అదేవిధంగా ఈ పశువులు ఎక్కడ చూసినా రోడ్ల మీద వదిలేయటం ద్వారా ఒకటి పిల్లలను గాయపరచవచ్చు పెద్దలను గాయపరచవచ్చు ట్రాఫిక్ అంతరాయంగా తయారవుతున్నాయి నెక్స్ట్ రోడ్లు పాడవుతున్నాయి నెక్స్ట్ మీ పశువులు కూడా సేఫ్టీ లేకుండా పోతుంది కాబట్టి వాటికి ఒక సిస్టమ్ ఏంటంటే మీరు వాటిని రోడ్ల మీద వదలొద్దండి అంతకు వదిలి పట్టణ ప్రజలకు ఇబ్బందికరంగా తయారైనటువంటి పశువులను ఒకచోట అంటే ఇంతకు ముందు పాతకాలంలో బందలు దొడ్డైన వాళ్ళు అలా త్రీ డేస్ ఉంచడం జరుగుతుంది ఆ త్రీ డేస్ లోపల మీరు పెనాల్టీ పే చేసి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది ఆ పెనాల్టీ పే చేసిన మూడు రోజుల తర్వాత రాకపోతే ఆ పెనాల్టీ డబుల్ అవుతూ వస్తూ ఉంటుంది అప్పటికి మించితే ఆ గోవులను సగౌరవంగా గోశాలకు తరలించడం జరుగుతుంది కాబట్టి దీనికి మీరు సగ ఇంత దూరం రాకూడదు మీ పశువులు మీ దగ్గర ఉండాలా మన పట్టణ రోడ్లు బాగుండాలా అని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే దయచేసి పశువుల యజమానులు రోడ్ల మీద వదలొద్దండి దీనికి పట్టణ ప్రజల అసౌకర్యానికి కారణం కావద్దు దాంతోపాటు ప్రభుత్వం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి పేద పట్టణ పేదల కోసం ఉద్దేశించినటువంటి టిట్కో ఇండ్లు మంచి సౌకర్యాలతో కట్టడం జరిగింది వాటిల్లో మూడు వందల చదరపు గజాలు ఉన్నటువంటి ఇండ్లను ఇమ్మీడియట్గా హ్యాండ్ ఓవర్ చేయడానికి చాలా ఇండ్లు రెడీగా ఉంటున్నాయి వాటిని మీరు ఆక్యుపై చేసుకుంటే మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం ఇప్పుడే రెండు రోజులు ప్రొవైడ్ చేయాల్సిందని మూడు రోజులు ప్రొవైడ్ చేయడానికి ఈ రోజే లైట్లు అన్నీ కూడా వేయించడం జరిగింది ఇంకా అన్ని సౌకర్యాలు కల్పిస్తాం పట్టణ ప్రజలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మీరు ఈ అక్కడికి వెళ్ళడం ద్వారా మీ సౌకర్యాలను మెరుగుపరుచుకోవడానికి మీరు ప్రభుత్వం ప్రభుత్వాన్ని అడగడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మీకు అన్ని సౌకర్యాలు కలిగిన ఆ ప్రాంతాన్ని యూజ్ చేసుకోవడం ద్వారా కోర్ ప్రాంతంలో కోర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒత్తిడిని కూడా కొంచెం తగ్గించిన వాళ్ళు అవుతుంది ఆ పక్కనే ఉన్నటువంటి హందినీవ హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి కూడా వాటర్ ప్రొవైడ్ చేయడానికి సఫిషియెంట్ వాటర్ ప్రొవైడ్ చేయడానికి నిన్ననే విజిట్ చేయడం జరిగింది దాని ద్వారా కూడా ప్రొవైడ్ చేస్తాం అదేవిధంగా ఇక మీరు యూజ్ చేసుకోవాల్సినటువంటి అనేక సౌకర్యాల కోసము ఇక్కడ మార్నింగ్ సిక్స్ టు ఈవినింగ్ ఎయిట్ దాకా ఒక కంటిన్యూస్గా అందుబాటులో ఉండి మీ కంప్లైంట్ని తీసుకొని వాటిని నోట్ చేసుకొని సంబంధిత సిబ్బందికి అందించే విధంగా మీకు ఒక ఫోన్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇప్పుడంటే సెక్షన్ హెడ్స్ కమిషనర్స్ వారి వేరుతోనే మాట్లాడడం జరుగుతోంది మీరు ఒకవేళ వాళ్ళు లిఫ్ట్ చేయలేకపోవడం మీటింగ్స్లో ఉండటం అలాంటి పరిస్థితి లేకుండా ఒక ల్యాండ్లైన్ ఒక మొబైల్ నెంబర్ ఉంచడం జరుగుతుంది అది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ రకంగా మీకు అందరికీ అందుబాటులో ఉంచడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం పేరు మీద ఒక ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉండడానికైనా కూడా ఒక టీమ్ను ఒక ఐదు మంది శానిటేషన్ ఒక ఐదు మంది ఇంజనీరింగ్ సిబ్బందితో ఒక టీమ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది చెట్ల కొమ్మలు పడిపోవడంతో మొదలుకొని సడన్ రెయిన్స్ కానీ ఇనండేషన్ కానీ ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా మీకు తగిన ఏర్పాట్లు చేయటం జరుగుతుంది అన్ని రకాలుగా మీకు అందుబాటులో ఉంచడం కోసం మీ సౌకర్యాల పెరుగుదల కోసం అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ ప్రజాప్రతినిధులు వారి యొక్క సూచనల మేరకు వారి యొక్క విజ్ఞప్తి మేరకు ఎనిమిది పార్కులు ఇప్పుడు కొత్తగా డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం పట్టణ ప్రజలు వారి ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో ఉంచడం కోసము ప్లా ఆ పార్కులన్నింటినీ డెవలప్ చేయడం జరుగుతుంది గౌరవ మంత్రివర్యులు భరత్ సారు వాటి వాటికి సంబంధించినటువంటి పూర్తిగా వాటి యొక్క ప్లాన్కి సంబంధించి పూర్తి నిర్దేశాలను ఇవ్వడం జరిగింది వాటిని వాటిని అనుసరించి ఇప్పుడే మనం విజిట్ చేయడం జరిగింది అదే అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మిగిలిన ఇద్దరు శాసనసభ్యులు నా దస్తగిరి గారు మేము చరిత గారు వారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం అక్కడ కూడా రెండు పార్కులు డెవలప్ చేయడం జరుగుతుంది ఆ రకంగా పార్కులు డెవలప్మెంట్ ద్వారా మీకు మంచి సౌకర్యాలను తెలియజేయటం కలిగి చేయడంతో పాటు ఇతరత్ర అన్ని సౌకర్యాలకు మేము హామీ ఇస్తూ దయచేసి మీరందరూ కూడా ఎవరైతే పాత్రికేయ మిత్రులు ప్రజాప్రతినిధులు మీరు ఆశిస్తున్నటువంటి సౌకర్యాల కల్పనకు అనుకూలమైన పరిస్థితులు మాకు కల్పించడం కోసం మీరు కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఆర్ డిసిప్లిన్ పాటిస్తూ మాకు సహకరించాల్సి ఉంటుందిగా కోరుతున్నాను